మేము ఉండం, సార్, ఉండం. చచ్చిపోతాం అయ్యా, మేము చచ్చిపోతాం. మాట్లాడతాం సార్. మేము మాట్లాడతాం. తేపో, ఇల్లనే పంపుతాం. మేము చస్తాం సార్, మేము చస్తాం. ఈడ చస్తాం మేము. వాళ్ళందరినీ చంపని, మమ్మల్ని చంపని, వాళ్ళంతా చంపని. మేము చచ్చిపోతాం మేము.
ఏం చేస్తామో చూద్దామని.
మేము ఇక్కడ వస్తాం, తర్వాత మేము చస్తాం. ఇదేమన్నా ఏది ఉంటే తర్వాత కూడా చస్తాం మేము. మీరు చేసిన కానీ మేము ఉంటాం.
మీరు ఈడ తీసేస్తే లోపల నిలబడతా, ఇటుక నా మీద పడాలి, నేను చావాలి, మీరు చూడాలి.
మీరు ఏమైనా చేయండి సార్, దయచేసి ఇది పడకుండా చూడండి, మేము మాట్లాడుకుంటాం, దయచేసి మాట్లాడుకుంటాం. మీరు ఏమైనా చేయండి, కానీ మేము చస్తాం, మేము చస్తాం దీని చేయబట్టి. మేము ఉండం, మేము ఉండనే.
అయ్యా, నువ్వు కూడా లొల్లి పెడితే కాదు పని కాదు.
లేదు, లేదు, నేను లొల్లి పెట్టను.
మెల్లగా మాట్లాడు, నీకు ఎన్నోలా చెప్పబట్టి.
మెల్లంగా మాట్లాడు, ఏదైనా ఉంటే మేడం చెప్పు, డాక్యుమెంట్ చూపించు.
నేను చెప్పేది వినండి. వీళ్ళకి లీగల్గా నోటీస్ ఇచ్చిన, ఎంక్రోచ్మెంట్ నోటీస్, వాళ్ళు రిప్లై ఇచ్చి
మేము తీసుకున్నామా లేదా గది కావాలి చెప్పమ్మా.
నువ్వు విను, నువ్వు విను, మాట్లాడేది విను.
ముందుగా అది
స్పీకింగ్ ఆర్డర్ కూడా ఇచ్చింది మేడం.
మేడం చెప్పేది విను, తర్వాత నువ్వు మాట్లాడు. మేడం చెప్పేది విను. నీకు నోటీస్ ఇచ్చిందా?
ఆగమ్మా.
నీకు నువ్వే తీసుకోమని ఆర్డర్ ఇచ్చినామా? ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఆహా, ఇచ్చిండ్రు అది ఎందుకు? అది నా దగ్గర తీసుకునేది ఉన్నదమ్మా అంటే ఎందుకు తీసుకున్నావే, నీ అమ్మ పరిశాన్ అవుతానా నువ్వు అని అన్నావా?
అదే నేను మీది మీరే తీసుకోరని చెప్పినామా? గోడ తీసేసుకోరని చెప్పినామా?
అన్నాడా? అన్న తర్వాత మేము
కొనుక్కున్న కాగితం.
కాదు, చూపిస్తున్నా. తీసుకున్నా. నేనుండా, నేనుండా. మా పిల్లలు మేము అందరం చచ్చిపోతాం, అందరం చచ్చిపోతాం మేము. మా పిల్లలు మేము అందరం చచ్చిపోతాం. అయ్యా, దయచేసి, దయచేసి 4 రోజులు ఆపు, 4 రోజులు ఆపి అయ్యా, అయ్యా, 4 రోజులు. దయచేసి.
మీరే మాట్లాడతాను మేడం. నువ్వు మాట్లాడే, నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు. మీరే మాట్లాడతాను మేడం. ఇదే పద్ధతి.
పబ్లిక్ సంబంధించిన ఆపాలి. టైం అడిగినప్పుడు ఊరు తీసుకోవడానికి అసలు ఉరి తీసుకోవడానికి టైం ఇస్తాను. మీరేం పెద్ద నేను చెప్తాను. ఇప్పుడు మేము అడుగుతాం ఇవ్వండి, మేము అడుగుతాం ఇవ్వండి.
గరీబుల కోసం ఉన్నది.
ఎందుకు ఇవ్వాలి టైం? ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వద్దు?
ఎందుకు?
ఎందుకు గవర్నమెంట్ ల్యాండ్లో మీరు
మా గవర్నమెంట్
ఇది గవర్నమెంట్ మాది. హలో, టీఆర్ఎస్ గవర్నమెంట్ కాదు. అప్పుడు అమ్ముకున్నప్పుడు ఏం చేసిండ్రు? ఇప్పుడు చూసేటట్టు ఏం చేస్తుండ్రు?
నేను ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ చేస్తాను.
ఎమ్మెల్యే గారికి చెప్పండి, మేము కూడా చెప్తాం. మేము కూడా చెప్తాం.
అరే మేడంకు అర్థమైతే పరిచయం చేస్తాను. ఆర్డర్ కార్డు తీసుకో.
నీకు ఆల్రెడీ హైకోర్టు నుంచి నీకు ఆర్డర్ కాపీ ఉంది కదా, ఏమని? Not interfere అని చెప్పింది కదా, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద పోమంటారా?
చూసింది కదా సార్ మీరు.
చూసిండు, వాళ్ళకు కూడా ఉన్నది.
సార్, మా రిక్వెస్ట్ ఒకటే సార్.
ఓకే సార్, not interfere లేకపోతే ఉంటే కదా కూలగొడతారా? ఇప్పుడు ఏం లేదు దానికి, ఏం లేదు, 10 10 గుంటలు ఆపుకొని కట్టుకుంటారు కదా.
లాను ప్రొసీడ్ కండి అని చెప్పి
మీరు దయచేసి సార్, దయచేసి ఒకటే సార్.
సరే, ఇప్పుడు ఇది
మా రిక్వెస్ట్ ఒకటే సార్. సార్, మా రిక్వెస్ట్ ఒకటే సార్. ఎస్ఐ గారు, మా రిక్వెస్ట్ ఒకటే. 4 డేస్ టైం అడుగుతున్నాం మేము. పార్టీ పరంగా కానీ మేము దేని గురించి కానీ మా ఎమ్మెల్యే గారిని మేము చెప్పుకొని కానీ చెప్తున్నాం. 4 డేస్ టైం చేయండి. 4 డేస్ తర్వాత మీరు ఏం చేస్తారో చెప్పండి. మేము దాంట్లో ఇన్వాల్వ్ అయితే మమ్మల్ని అడగండి. మేము వస్తాం, మీరు మమ్మల్ని అడగండి.
సండే వరకు టైం ఇవ్వాలి. మండే రోజు
సండే చూసి లెటర్ ఇచ్చింది సార్. కలెక్టర్ గారేమో మెమో ఇచ్చిండు, మెమో ఆపి మేడం నోటీస్ ఇచ్చింది. ఆ మెమోని ఆపింది మేడం. మెమోలో ఏమున్నది, కలెక్టర్ గారు అది నాకు తీసుకున్నాడు, దానికి అది అదే విధంగా ఎట్లుంటుందో గవర్నమెంట్ ఛార్జీ తీసుకొని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సింగరేణి ల్యాండ్ కాదు, ఇది రెగ్యులరైజ్
మేడం, మేము సింగరేణి ల్యాండ్ మీకు మొన్న అప్ప చెప్పిండు. సింగరేణి ల్యాండ్ మొన్న అప్ప చెప్పిండు మీకు.
సింగరేణి ల్యాండ్ కాదు ఇది, రెగ్యులరైజ్ చేయం అంతే.
అది చేయకండి. అది గవర్నమెంట్ ఏమని చెప్తాంది? మీరెవరు మేడం? గవర్నమెంట్ ఏమని చెప్తాంది?
ఆ కాలనీ వాసులు వాళ్ళంతా ఇక్కడ రండి అమ్మ, మీకు ఇటు రండి, మీరు ఇటు రండి, ఇక్కడ రండి. ఏం చెప్తారు చెప్పండి ఇది ఇక్కడ?
ఏం చెప్తారు మేడం? మేము కూడా ఇక్కడ ఉంటాం, మనకు అక్కడ కట్టుకుంది అంగన్వాడీ సెంటర్.
ఇక్కడ రండి. చెప్పండి ఇప్పుడు ఏంటిది మీ వర్షన్? జల్దీ కానివ్వండి, కానివ్వండి, లేట్ చేయొద్దు, కానివ్వండి.
సూరిబాబు, అగో. అయ్యా, అయ్యా, కొంచెం రా. అయ్యా, కొంచెం రా. దా. అయ్యా, కొంచెం చెప్పు, 4 రోజుల కోసం అంతే. కొంచెం 4 రోజుల కోసం, 4 రోజుల కోసం చెప్పు. అయ్యా, దయచేసి 4 రోజులు ఆగమని పోనీ.
4 డేస్ టైం ఇచ్చారు సార్, మేము చేసుకోండి. 4 డేస్ టైం ఇవ్వండి. ఎందుకు అనవసరం చేస్తాం?
మీది కొస కొట్టుమాను.